చెప్తాముడు, చంచల్గూడ జైలుకి ఎందుకు వచ్చినావు నువ్వు?
అన్న నేను మా పల్లవి ప్రశాంత్ నిన్న బెయిల్ దొరికిందని చాలా హ్యాపీగా ఉందన్న. ఇలా పల్లవి ప్రశాంత్ అన్న చూద్దాం ఎలా ఉన్నాడు. ఎందుకంటే అన్న నేను పల్లవి ప్రశాంత్ వీరాభిమాని అన్న, గేమ్ పరంగా రైతు బిడ్డ కాబట్టి వీరాభిమాని. కానీ నాకు ఇక ఓపిక అంటే అయితే అన్న, నా రూమ్లో అప్పుడు నిద్ర వస్తే ఏం చేయదు అన్నాను. ఒకసారి చూసి వెళ్దామని వచ్చినా నా జైలుకి.
సో జైలుకి అన్న కోసం వచ్చినావు, pallavi prashanth అన్న కోసం.
పల్లవి ప్రశాంత్ అన్న కోసం వచ్చాను. ఎందుకంటే అన్న నేను ఒక రైతు బిడ్డ అంటే అన్ని అన్న చేసింది కదా, అన్నని చూద్దాం ఒకసారి, అన్న ఎట్లా ఉన్నాడో చూసిపోదామని ఇంత దూరం వచ్చాను. ఎందుకంటే అన్న అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మన రైతు తెలిసి కూడా రైతు నీలం అనేది చాలా బాగా అనిపించింది, అందుకు నచ్చిన ఇది.
ఓకే, సో ఇక్కడికి రావడం నీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకైతే మస్తు హ్యాపీగా ఉంటుంది. ఎప్పుడు బయటకు వస్తాడా, ఎందుకంటే ఏదో అనుకోకుండా జరిగిన తప్పుని చేయాలని చేసి పోలీసు వాళ్ళు అలా జైలు వేయడం అది నాకు బాగా అనిపించింది. అందుకనే ఇక నెక్స్ట్ టైం ఇక రిపీట్ కాకుండా ఇక అన్న మంచిగా ఉండాలని అన్న చూడడానికి వచ్చిన నాకు దూరం నుంచి.
ఇందాక అక్కడికి వెళ్ళి పోలీసు వాళ్ళతో మాట్లాడినట్టు కూడా ఉన్నారు, ఏం చెప్తున్నారు పోలీసు వాళ్ళు?
అయితే బాబు మీరు ఇక్కడ అభిమానులకి ఇక్కడికి రాదు, ఇంత దూరం రాదంటే సార్ నేను చాలా దూరం నుంచి వచ్చాను సార్, ఒకసారి కలవాలి మాట్లాడాలంటే బయటికి వస్తాడు వెయిట్ చేయాలి, అటు అక్కడ ఉండదు ఇటు ఉండదు ఇక్కడ పంపించాను.
సో pallavi prashanth అన్న బయటికి వస్తే ఏం చెప్తావు నువ్వు?
ఒకటే అన్న, అన్న సేఫ్టీ తీసుకున్నా అన్న, మన రైతు బిడ్డలకి దేవుడు సాయం ఉన్నాడు అన్న. ఎన్ని కష్టం వచ్చినా ఎవరు ఎంత చేసినా కూడా మన రైతు బిడ్డ ఎప్పుడు రైతు బిడ్డ అన్న, నీకైతే ఏం కాదన్న, టెన్షన్ తీసుకోకన్నా. నువ్వు ఇప్పుడు బయటకు వచ్చినావు, ఎప్పుడైనా ఎంత ఎవరో తప్పు చేసినా కూడా అన్యాయం ఎక్కడ జరిగినా కూడా న్యాయం జరుగుతుందని ఉన్నదన్న. ఇంకొకటి బోలేనా thank you అన్న, నీ వల్లనే ఇలా బెయిల్ దొరికింది. మా బోలేనా కూడా హ్యాట్స్ ఆఫ్ అన్న. బోలేనా లేకపోతే అలా బెయిల్ కూడా దొరకకపోవు అని అనిపిస్తుంది అన్న. బోలేనా చాలా హ్యాపీ చేసిన నాకు మస్తు హెల్ప్ చేసింది.
ఓకే, thank you తమ్ముడు.
Thank you.